హన్మకొండలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో తెలంగాణ క్రీడా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ క్రీడా పాఠశాలను రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులంతా క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు.
చేస్తా ఉన్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం. బలపడతారు, ఒక దేశీయ భావం, ఆరోగ్యం పెరుగుతుంది. ఆ అవకాశం మాకు వరంగల్ జిల్లాకు ఇవ్వటం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
మాటల కోసం ఒక 2 సెకండ్లు చెప్తే ఎక్కువ తీసుకోను. అన్నగారు రంజీకి ఆడాడు క్రికెట్. తెలంగాణ వాసులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you.
Institutions of the government, like Collector Garu, then our Municipal Commissioner Garu. With these few words, I would like to thank everyone for inviting me here. Thank you so much.
Thank you.
ఈ విషయం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ కూడా, ముఖ్యంగా కడియం అన్నకు, అదేవిధంగా రాజేంద్ర అన్నకు, నాగరాజన్న, ఈ వరంగల్ జిల్లాలో ఉండేటువంటి వెంటనే చేయడం జరిగింది కాబట్టి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. కానీ ఇది విద్యార్థులు ఎంత స్టాండర్డ్గా, ఎంత స్టిఫ్గా, ఎంత స్టాండర్డ్గా ఉండాలంటే మీ నుంచే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులకి. ఎందుకంటే మీకే ఇక్కడ నుంచే.
సహచరులందరికీ, పెద్దలందరికీ, అధికారులందరికీ క్రీడలలో చాలా మంది అన్ఫార్చునేట్గా అది 6 ముక్కలైపోయింది. అదేవిధంగా క్రీడలకు ప్రోత్సాహం కూడా తగ్గిపోయింది.
చేస్తా ఉన్నాం.